రుద్రవరం గ్రామ పంచాయతీకి గతంలో కన్నా మెరుగ్గా పన్నులు వసూలు చేశామని ఈవో సుబ్బారావు అన్నారు. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని మొదటి సచివాలయంలో శనివారం నాడు ఈవో సుబ్బారావు మాట్లాడుతూ, రుద్రవరం గ్రామ పంచాయతీకి గతంలో కన్నా మెరుగ్గా ఇంటి పన్నులు, నీటి పన్నులు, అంగడి లైసెన్సు పన్నులు వసూలు చేశామని ఈవో సుబ్బారావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇంటి పన్ను ఒకటి నాలుగు ఇరవై నాలుగు నుండి మూడు ఎనిమిది ఇరవై నాలుగు వరకు తొమ్మిది లక్షల నాలుగు వేల ఐదు వందల రూపాయలు పన్నులు రుద్రవరం గ్రామ పంచాయతీకి రావాల్సి ఉండగా ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు వసూలు చేశామని, అలాగే అంగడి లైసెన్సు పన్నులు ఒక లక్ష నాలుగు వేల రూపాయలు మరియు నీటి పన్ను ఒక లక్ష నలభై రెండు వేల రూపాయలు, అలాగే నీటి ట్యాంకులకు డిపాజిట్ ఎనభై వేల రూపాయలు గ్రామ పంచాయతీకి గ్రామంలో పన్ను వసూలు చేశామని, మొత్తం పది లక్షల ఒక్క వెయ్యి రూపాయలు గ్రామ పంచాయతీకి పన్ను చేకూరిందని ఈవో సుబ్బారావు తెలిపారు.
డంపింగ్ చేయడం, ఈ కార్యక్రమాలు మేము వచ్చిన నుంచి మొదలుపెట్టి చేస్తున్నాము. గ్రామ పంచాయతీకి ముఖ్యమైన వనరులు ఇంటి పన్ను, అంగడి లైసెన్స్ ఫీజులు, వాటర్ ట్యాక్స్లు, వాటర్ డిపాజిట్లు, ఇవన్నీ మేము గ్రామంలో గతంలో పర్మనెంట్ ఈఓ లేక ఇది కలెక్షన్ కావడం అనేది చాలా తక్కువగా ఉంది. కాబట్టి నేను వచ్చిన నుంచి పంచాయతీ లోటు బడ్జెట్లో నడుస్తూ ఉండింది. దానికి ఇప్పుడు మేము గ్రామంలో మార్నింగ్ నుంచి కలెక్షన్ డ్రైవ్ పెట్టి గతంలో కన్నా మెరుగ్గా ఇప్పుడు ఇంటి పన్ను కానీ, అంగడి లైసెన్స్ ఫీజులు కానీ, వాటర్ ట్యాక్స్ కానీ, వాటర్ డిపాజిట్ కానీ, గ్రామంలో సంత ముఖ్యమైన రుద్రవరం గ్రామ పంచాయతీలో గతంలో తొమ్మిది లక్షలు యాభై నాలుగు వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు పన్నెండు లక్షల కనీసం రెండున్నర లక్ష ఎక్కువగా ఏలంపాటలో పాడడం జరిగింది. గ్రామ పంచాయతీకి ముఖ్యమైన వనరుల్లో ఈ సంత మార్కెట్ డైలీ కలెక్షను, వారపు కలెక్షను, మళ్ళా గేటు, ఇలాంటి మూడు రకాలుగా మేము విభజించి పన్నెండు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు టోటల్గా పంచాయతీకి ఆదాయ వనరులు పెంచడం జరిగినది. గ్రామ పంచాయతీలో ఈ శానిటేషను ప్రాబ్లం లేకుండా పారిశుద్ధ్య కార్మికునికి గతంలో లేని విధంగా ఈసారి పన్నెండు నెలల బకాయి జీతాలు మా గ్రామ పంచాయతీ సర్పంచ్ ద్వారా.
అంతేకాకుండా ఇప్పుడు ఇంకా వాళ్ళకు గ్రీన్ అంబాసిడర్లు కానీ, పారిశుద్ధ కార్మికులు కానీ ఇంకా ఎనిమిది నెలలు బకాయిలు ఉన్నాయి. అవి కూడా త్వరలోనే ఈ గ్రామ పంచాయతీ ఇంటి పన్నులు, వాటర్ ట్యాక్స్లు, లైసెన్స్ ఫీజులు, వాటర్ డిపాజిట్టు, సంత సంతకు సంబంధించిన కలెక్షను ఇదంతా కలిసి గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు ఎనిమిది నెలల బకాయిలు కూడా ఒక నెల లోపల సర్పంచ్ సహకారంతో మేము చెల్లించి గ్రామ పంచాయతీ అభివృద్ధికి, పారిశుద్ధ్యం కార్యక్రమాలకు, శానిటేషను కార్యక్రమాలకు ఈ నిధులు వెచ్చిస్తాం. కావున గ్రామ పంచాయతీ ప్రజలు కూడా తెలియజేయడం అనేది మాకు వాళ్ళ ప్రజల సహకారంతో ఇంటి పన్నులు కానీ, అంగల్ లైసెన్స్ ఫీజులు కానీ, మరియు ఇంటి పన్ను నీటి కుళాయిల ఫీజులు కానీ, నీటి కుళాయిల డిపాజిట్ కానీ కట్టి గ్రామ పంచాయతీ అభివృద్ధికి సహకరించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. గ్రామ పంచాయతీకి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇంటి పన్ను తొమ్మిది లక్షల నాలుగు వేల ఐదు వందల రెండు రూపాయలు ఇంటి పన్ను డిమాండ్ ఉండగా దాంట్లో ఆరు లక్షల డెబ్బై ఐదు వేల నలభై తొమ్మిది రూపాయలు కలెక్షన్ చేయడం జరిగింది. మేము మార్నింగ్ నుంచి ఫీల్డ్కి వెళ్ళి బిల్ కలెక్టరు, పంప్ ఆపరేటర్స్ సహకారంతో ఇంటి పన్ను వసూలు చేయడం జరిగింది. అంతేకాక అంగల్ లైసెన్స్ ఫీజులు అంగల్ లైసెన్స్ ఫీజులు లక్ష నాలుగు వేల రూపాయలు కలెక్షను చేయడం జరిగింది. అంతే వాటర్ ట్యాక్స్ లక్ష నలభై రెండు వేల రూపాయలు ఉండేటి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వసూలు చేయడం జరిగింది. వాటర్ ట్యాక్స్ డిపాజిట్ మా ప్రతి ఒక్క డిపాజిట్కు నాలుగు వేల రూపాయల ప్రకారము ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై డిపాజిట్లకు గాను ఎనభై వేల రూపాయలు వసూలు చేయడమే అయినది. మొత్తం టోటల్గా తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల నలభై తొమ్మిది రూపాయలు వసూలు చేసి గ్రామ పంచాయతీ అకౌంటుకు జమ చేయడం అనేది. ఎక్స్పెండిచర్ రీత్యా గ్రామ పంచాయతీ వాళ్ళు స్వీపర్లకు జీతాలు వాళ్ళకు పన్నె పన్నెండు నెలల జీతాలు ఈ నిధులతో వసూలు చేసిన నిధులతో చెల్లించడం జరిగింది.